వందనాలండి. ఈరోజు August 16 న్యాయాధిపతుల గ్రంథం గురించి కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. న్యాయాధిపతులు 2:10లో ఏం రాయబడిందంటే, యెహోవానైనను ఆయన ఇజ్రాయేలీల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరం ఒకటి పుట్టగా అని రాయబడింది. పై వాక్యంలో చూస్తున్న పరిస్థితి భయం గొల్పేదిగాను బాధ కల్పించేదిగాను ఉంది. యాక్చువల్గా బైబిల్లో ఇది చాలా చాలా భయంకరమైన నిజం. ఇది చాలా దీనావస్థలో ఉండి రాయబడిన వాక్యం. అసలు ఎంత ప్యాథటిక్ సిచ్యుయేషన్. దేవుణ్ణి ఎరుగని తరం, అన్ని అద్భుతాలు పొంది కూడా వాళ్ళు తమ పిల్లలకి చెప్పకపోయినందువల్ల, వాళ్ళకి దేవుడి గొప్పతనం తెలియకపోయినందువల్ల వాళ్ళు అలాగా తయారయ్యారు. మోషే ద్వితీయోపదేశకాండంలో చెప్పిన ప్రకారము వారు తమ పిల్లలకి చెప్పలేదు. తర్వాత తరము వాళ్ళకి తెలియకుండా అయిపోయింది. అటువంటి పరిస్థితి ఈనాడు కూడా ఉంది. మన జీవితాల్లో దేవుడు చేసిన మేళ్లను మన పిల్లలకి తప్పనిసరిగా చెప్పాలి అనే విషయము న్యాయాధిపతుల గ్రంథం ద్వారా మనం నేర్చుకోవాలి. తమ ప్రభు అయిన దేవుణ్ణి మర్చిపోయిన తరం కనపడతా ఉంది. యెహోషువ గ్రంథం విజయాల గ్రంథం, కానీ ఈ న్యాయాధిపతుల గ్రంథం అపజయాల గ్రంథం. అక్కడ వాగ్దాన దేశం పొందుకోవడంలో వారు దేవునికి విధేయులై ఉన్నారు, కానీ అందులోకి వెళ్ళిన తర్వాత అవిధేయులు, విగ్రహారాధికులుగా మారి అపజయాల పాలయ్యారు. ఈ గ్రంథంలో ఇజ్రాయేలీలు మొరపెట్టినప్పుడు దేవుడు జాలిపడి వారిని రక్షించుటకు న్యాయాధిపతులను లేపాడు. కాబట్టి దీనికి న్యాయాధిపతులు అని పేరు సరిపోయింది. హెబ్రీ భాషలోని ఈ పేరుకు అర్థము రక్షకులు అనే అర్థం కూడా ఉంది. ఇందులో 12 మంది న్యాయాధిపతులు కొంచెం పెద్దవాళ్ళు, యాక్చువల్గా 21 మంది ఉన్నారు. వీళ్ళందరినీ గురించి గ్రంథస్థం చేయబడింది. వారందరూ శత్రువుల బారి నుండి ప్రజలను రక్షించారు. వాళ్ళందరినీ కూడా దేవుడు ఏర్పాటు చేస్తారు. వీళ్ళందరూ కూడా వేరే వేరే నేపథ్యాలు కలిగి ఉన్నారు. అయితే వాళ్ళని దేవుడు ఎన్నుకున్న తర్వాత వాళ్ళకి పరిశుద్ధాత్మ నింపుదల దయచేసి కావాల్సిన శక్తి అనుగ్రహించాడు. రక్షింపబడిన ఆరంభంలో పవిత్ర ఆరాధికులుగా వీళ్ళు ఉన్నారు. కానీ మళ్ళీ పాపపు వృత్తం, సిన్ సర్కిల్ అంటారు. అంటే సైకిల్, సిన్ సైకిల్ అంటే మంచిగా అవుతారు, మళ్ళీ అవిధేయత చూపి చెడ్డోళ్ళు అయిపోతారు. ఈ విధంగా ఒక సిన్ సైకిల్ అట్లాంటిది ఒక 7 వృత్తాలు కనపడతాయి దీంట్లో అన్నిసార్లు అనమాట. పాపం నుండి వాళ్ళని రక్షించడానికి న్యాయాధిపతులను లేపుతారు దేవుడు. ఈ గ్రంథంలో యెహోషువ మరణం నుండి మొదలయ్యి రాజుల కాలం వరకు కొనసాగుతుంది. క్రీస్తుపూర్వం 1380 నుంచి 1050 వరకు అనిశ్చిత కాలంగా ఇజ్రాయెల్ చరిత్రలో మిగిలిపోయింది. యెహోషువ ఆధ్వర్యంలో ఇజ్రాయేలీలు కనాన్లోని ఎక్కువ భాగం జయించి ఆక్రమించుకున్నారు. కానీ వ్యక్తిగతంగా కొన్ని గోత్రాలకు ఇవ్వబడిన స్వాస్థ్యములు ఇంకా ఆక్రమించాల్సి ఉంది.
అయితే ఆ దినాల్లో అవిధేయులై దేవునికి విరుద్ధంగా జీవించారు. వారికి రాజు లేడు కాబట్టి ఇష్టానుసారంగా ప్రవర్తించారు అని 21:25లో రాయబడింది. అన్య దేవతలను పూజించడం ద్వారా దేవునితో చేసిన నిబంధనను పోగొట్టుకున్నారు. కాబట్టి దేవుడు వారిని వివిధ రాజుల చెరలోనికి పంపించాడు. ప్రతిసారి శ్రమలు ఎక్కువైనప్పుడు దేవునికి మొరపెట్టగా ఆయన కనికరంతో న్యాయాధిపతుల ద్వారా విడిపించాడు. ఈ సంఘటన మనం చూస్తే ఈ సంఘటనలన్నీ దేవుడు ఒక మంచి తండ్రిలాగా కనపడతాడు. బిడ్డలు తప్పు చేసినప్పుడు వాళ్ళని శిక్షిస్తారు, కానీ మళ్ళీ వాళ్ళు ఏడుస్తే కౌగిళ్ళకు తీసుకొని వాళ్ళని ఓదారుస్తారు. అటువంటి తండ్రి ప్రేమను ఇక్కడ మనం చూడగలం. ఈ న్యాయాధిపతులందరూ రకరకాల నేపథ్యం నుండి వచ్చినా కూడా దేవుడు ఎన్నుకున్న తర్వాత వాళ్ళని ఎక్విప్ చేశాడు, వారిని సామర్థ్యత ఇచ్చాడు. విగ్రహారాధన ద్వారా దేవుడితో సంబంధం కోల్పోతే వచ్చే భయంకరమైన పరిణామాలు ఈ గ్రంథంలో చెప్పబడి ఉన్నాయి. ఎప్పుడైనా పాపం మనల్ని దేవునికి దూరం చేస్తుంది అనే విషయం గుర్తుపెట్టుకొని మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. దయమేడా స్తోత్రం ప్రభా. అపజయాల గ్రంథమైన న్యాయాధిపతుల నుంచి మేము నేర్చుకున్న పాఠము మా మనసులో స్థిరపడేటట్టు చూడండి నాయన. అవిధేయత చూపిస్తే అపజయం వస్తుంది అనే విషయం మాకు గుర్తుండిపోయేటట్టు చేయమని, మీకు ఎప్పుడు కూడా అవిధేయులుగా ఉండకుండా విధేయులుగా ఉండేటట్టు మాకు తోడ్పడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.